హాయ్ అండి. ఈరోజు ఆ బంధం కథ తరువాయి భాగం చూద్దామండి. లావణ్య, లలిత ఇద్దరూ కూడా అక్క చెల్లెల్లాగే కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అమ్మలు సీతామహాలక్ష్మి మరియు జయలక్ష్మి వాళ్ళది ఒకనాటి బంధం కాదు, చిన్ననాటి నుంచి స్నేహం. సీతామహాలక్ష్మి, జయలక్ష్మి ఒకరి విషయాలు ఒకరు చెప్పుకొని, ఒకరి సలహాలు ఒకరు తీసుకొని, ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉంటూ ఉండేవాళ్ళు. ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు విలవిల్లాడిపోయేవాళ్ళు. ఇక అలాంటి వాళ్ళ పిల్లలైనటువంటి లావణ్య, లలిత కూడా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి చదువుకొని ఆటపాటలతో గడిపేవాళ్ళు. కాకపోతే అవన్నీ కూడా కేవలం సెలవు రోజుల్లో మాత్రమే జరిగేవి. ఎందుకంటే ఇద్దరు ఊర్లు వేరువేరు కాబట్టి. ఇక పెద్దయిపోయిన తర్వాత అప్పుడప్పుడు మాత్రమే కలుసుకొని మాట్లాడుకుని ఉండేవాళ్ళు. ఇక ఇప్పుడైతే పెళ్ళిళ్ళైపోయాయి. లలితకు పెళ్ళైపోయి తన అత్తగారింటికి వెళ్ళిపోయింది. లావణ్యకు పెళ్ళైపోయి ఆమె అత్తగారింటికి వెళ్ళిపోయింది. జయలక్ష్మి కేవలం తన కోరిక మేరకు లావణ్య సీతామహాలక్ష్మి దగ్గరకు రావలసి వచ్చిందనమాట. ఇక ఇంటికి వచ్చిన సీతామహాలక్ష్మి ఏడుస్తూ ఉండడంతో లావణ్య, పెద్దమ్మ అసలు నిన్ను క్షమించలేనంత పెద్ద తప్పు ఏం జరిగిందో చెప్పు పెద్దమ్మ అని అడుగుతుంది. అందుకు సీతామహాలక్ష్మి ఏం లేదమ్మా అంటూ జరిగింది ఈ విధంగా చెప్పింది. ఈ తగువంతటికీ కూడా కారణం లలిత పెళ్లితో ముడిపడి ఉందమ్మా. లలిత సురేష్ని ప్రేమించింది. ప్రేమ వివాహాలు ఏమాత్రమూ ఇష్టం లేనటువంటి మీ పెదనాన్నని చూసి చాలా భయపడింది. మీ పెదనాన్న బయట సంబంధాలన్నీ తీసుకొస్తుంటే తన దగ్గర తన ప్రేమ విషయం చెప్పుకోలేక తర్జన భర్జన పడేది. ఆ విషయం నా దగ్గర చెప్పుకునింది. కానీ నేనేం చేయగలను? మీ పెదనాన్నను కాదనుకుని ఇలాంటి వాటిని నేను ప్రోత్సహించలేను కదా. సరే చూద్దామమ్మా, ఏదో ఒకటి చేద్దామని చెప్పి నచ్చ చెప్పాను. కానీ మీ పెదనాన్న రోజుకో రకరకాల సంబంధాలు తీసుకొని వచ్చేవాడు. లలితని చూడ్డానికి తీసుకొచ్చేసేవాడు ఇంటికి. ఇక లలితకి ఎక్కడలేని భయం పట్టుకుందో ఏమో తెలియదు కానీ లలిత, సురేష్ ఇద్దరూ కూడా ఎవరికీ తెలియకుండా గుడిలో ప్రేమ వివాహం చేసేసుకున్నారు. పని ఉందని చెప్పి ఫోన్ చేసి నన్ను ఆ గుడికి పిలిపించారు. తీరా నేను అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకొని ఉన్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకువచ్చాను. అయితే మీ పెదనాన్న నేను ఎంత చెప్పినా కూడా వినకుండా వాళ్ళిద్దరికీ నేనే పెళ్లి జరిపించాను, దగ్గరుండి గుళ్ళో పెళ్లి చేశాను అని చెప్పి అనుకున్నాడు. అలాగా నానా మాటలు నన్ను అన్నాడు. అంతేకాకుండా అందరిలో తన పరువు పోతుందని చెప్పి ఎవరికీ తెలియకుండా సురేష్ వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడి మరలా అందరి ముందు వివాహం జరిపించాడు. మీ పెదనాన్న లలితకు ఇలాంటి ప్రవర్తన నేర్పించావు, ఒక అమ్మగా నువ్వు ఓడిపోయావు అని చెప్పి నన్ను నానా మాటలు అన్నాడు. నాకు అవమానం కలిగేలాగా చేశావు.
ఇంతటి దానికి కారణం నువ్వే అని చెప్పి చెప్పాడు. ఇలా జరుగుతున్నప్పుడు కనీసం ఒక మాట నాకు ముందు చెప్పాలి కదా. నీ ఇష్ట ప్రకారం అన్నీ నువ్వే చేసేస్తే ఊర్లో పెద్ద మనిషిగా నా పరువు ప్రతిష్టలు ఎలా ఉంటాయి? నేనెవరి విషయంలోనైనా సమాధానం చెప్పగలనా అంటూ తన స్నేహితుడైనటువంటి రామ్నాథ్ కొడుక్కి లలితనిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించానని, ఇప్పుడు ఇలా చేసినందుకు రామ్నాథ్కి నా ముఖం ఎలా చూపించాలి, ఇక ఈ ఊరిలో నేనెలా తలెత్తుకొని తిరగాలి అని బాధపడుతూ అన్నాడు. జరిగిన దాంట్లో నా తప్పేం లేదని నేను ఎంత చెప్పినా కూడా వినకుండా ఈ ఊరిలో అందరి ముందు నేనుండలేను, అందులోనూ రామ్నాథ్ ముఖాన్ని ప్రతిరోజూ చూస్తూ నేను తిరగలేను అని చెప్తూ ఉన్నాడు. ఇంతలోపల అక్కడికి సీతామహాలక్ష్మి దూరపు బంధువైన కనకమ్మ వచ్చి ఉండింది. ఆ మాటలన్నీ విని, అదేంటి పరశురాం, లలిత చేసిన పనికి సీతమ్మనంటే ఎట్లాగా, ఊర్లో ఉండలేను అంటే ఎట్లాగా, ఉంటే తననుండమంటావు, లేదంటే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతానంటావు. ఈ ఆస్తంతటినీ తీసుకొచ్చింది సీతమ్మే కదా. ఇంత ఆస్తి తెచ్చినటువంటి సీతమ్మని, అంత పరువు మర్యాదలు కలిగినటువంటి సీతమ్మని వదిలేసి ఎలా వెళ్ళిపోతావు? ఇది నీకు భావ్యం కాదు అని అంటుంది. ఇక ఆ మాటలకి పరశురాము వేరే విధంగా అర్థం చేసుకొని, అవును, నేనొక చేతగాని వాణ్ణి, ఈ ఆస్తి అంతటినీ సంపాదించింది సీతామహాలక్ష్మి, నాది చిల్లి గవ్వ కూడా లేదు, నాకంటూ ఏం లేదు అని చెప్పి ఈ ఆస్తి మొత్తము సీతామహాలక్ష్మినే ఉంచుకోమనండి, నాకు ఏమీ వద్దు, మీ సీతమ్మ వద్దు, మీ ఆస్తి వద్దు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడు. జరిగింది ఇదే లావణ్య. అయినా ఇన్నేళ్ల కాపురంలో నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో ఆయనకు తెలియదా? ఉత్తిపుణ్యానికే ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు, అక్కడ పడరాని పాట్లు పడుతున్నాడు అంటూ కన్నీళ్లతో జరిగింది మొత్తము చెప్పింది. అంతా విన్నటువంటి లావణ్య, బాధపడవద్దు పెద్దమ్మ, దీనికి ఏదో ఒక పరిష్కారము నేను చూస్తాను, ధైర్యంగా ఉండండి అని సర్ది చెప్పింది. దానికి సీతామహాలక్ష్మి, లావణ్య, ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నపిల్లల కాపురాలని చక్కదిద్దడానికి చూస్తారు, కానీ నా అదృష్టం ఏంటో చిన్నదానివైన నువ్వు నా కాపురాన్ని చక్కదిద్దడానికి వచ్చావు అని బాధపడింది. దానికి లావణ్య ఈ విధంగా చెప్పింది. భార్యాభర్తలు అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేదు పెద్దమ్మ. ఇంకా ఒక విధంగా చెప్పాలి అంటే ఈ వయసులోనే భార్యకు భర్త, భర్తకు భార్య తోడు చాలా అవసరం అని చెప్పింది. ఫ్రెండ్స్, తరువాయి భాగంలో ఏం జరిగిందో రేపు చూద్దాము. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.